రాష్ట్ర వ్యాప్తంగా స్కీమ్ వర్కర్ల మీద ఈరోజు అనేక విధాలైన రాజకీయ వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం కొత్తగా వచ్చిన వెంటనే పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మా కార్యకర్తలు వేసుకుంటాము లేదా మా కుటుంబ సభ్యులు వేసుకుంటామని చెప్పేసి అనేక మందిని విధుల నుంచి తొలగించడం కోసం అనేక విధాల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. తొలగించలేని పద్ధతిలో ఆఫీసులకు వెళ్ళి వాళ్ళ మీద తప్పుడు కంప్లైంట్స్ ఇచ్చి సిడిపి వాళ్ళని లేదా డిఎంఎన్హెచ్ వాళ్ళని అందరినీ కూడా ప్రేరేపించి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆశాలు, అంగన్వాడీ, వివోఏలు, విఆర్ఏలు ఇటువంటి స్కీముల్లో పనిచేసే అందరి మీద కూడా వేధింపులకు గురి చేసి విధుల నుంచి తొలగించాలని చెప్పేసి మెమోలు ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అంగన్వాడీ కేంద్రాల మీద కూడా టీడీపీ జెండాలను తగిలించి అంగన్వాడీ కార్యకర్తలు వెంటనే వెళ్ళిపోవాలి, రాజీనామా చేసి, లేని పక్షంలో మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి బెదిరింపులు చేస్తా ఉన్నారు. అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చాలా మంది ఆత్మహత్య ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. ఈ ఒత్తిళ్లు తట్టుకోలేక అదేవిధంగా వివోఏలు కూడా తొలగించారు చాలా చోట్ల. ఈ విధంగా స్కీమ్ వర్కర్లు అందరి మీద కూడా రాజకీయ వేధింపులు అనేకం ఉన్నాయి. అదేవిధంగా రాజకీయ నాయకుల ఒత్తిడితో అధికారులు కూడా మా మీద ఒత్తిడి తీసుకుని వస్తున్నారు. అనేక విధాలుగా మమ్మల్ని హెరాస్మెంట్ గురి చేస్తా ఉన్నారు. రోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్కీమ్ వర్కర్ల మీద వేధింపులను ఆపాలని, లేని పక్షంలో ఈ కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అమ్మా లేకండి.